Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము ఎనభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఉత్తమమైన దాని ననుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును. చూడండి ప్రియులారా, యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, ఉత్తమమైన దానిని అనుగ్రహించును. యెహోవా అనగా తండ్రి అయినటువంటి దేవాది దేవుడు ఉత్తమమైనది, విలువైనది, శ్రేష్టమైనది, బహు ప్రత్యేకమైనది అనుగ్రహిస్తూ ఉన్నాడు అని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆ పరమతండ్రైనటువంటి దేవాది దేవుడు మనకు ప్రత్యేకముగా ఉత్తమమైనది ఏర్పరిచి అనుగ్రహిస్తూ ఉన్నాడట, అనుగ్రహిస్తూ ఉన్నాడట. ఒకటి, మనమున్నాం, మనము ఎవరైనా బర్త్డేలకు కానీ ఏవైనా ఫంక్షన్లకు మనం బయటికి వెళ్ళినప్పుడు అధికారుల దగ్గరికి, రాజుల దగ్గరికి, లేదా ప్రధానుల దగ్గరికి, ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు మనము మంచి బహుమానాలు తీసుకొని పోతూ ఉంటాం. మనం తీసుకుపోయేటువంటి బహుమానాలకన్నిటికీ వెల కట్టొచ్చు. మనం తీసుకుపోయే బహుమానాలకన్నిటికంటే ఎక్కువ ఎక్కువ బహుమానము తిరిగి పొందవచ్చు. కానీ దేవుడు పరమతన్నటువంటి దేవాది దేవుడు మనకు అనుగ్రహించేటువంటి దానికి వెలకట్టలేము, దానికి ఏమి చెల్లించలేమని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రియులారా, ఉత్తమమైనది దేవుడు ఎన్నుకొని, దేవుడు ప్రత్యేకించుకొని సమ సమాజానికి ఉత్తమమైనది అనుగ్రహించాడట. ఆ ఉత్తమమైనది ఏంటి అని అంటే చూడండి ప్రియులారా, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నాను. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయేను, క్రీస్తు మన కొరకు చనిపోయేను అనే మాట మనం చూస్తున్నాం. ఏలయనగా దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు, తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉత్తమమైనది ఇస్తూ ఉన్నాడు. ఆ ఉత్తమమైనది వెండి కంటే ప్రాముఖ్యమైనది, బంగారము కంటే ప్రాముఖ్యమైనది, ఆ విధంగానే వజ్రాలు వైడూర్యముల కంటే ప్రాముఖ్యమైనది, వెలకట్టలేనటువంటిది. మనం పాపులమై ఉండగానే క్రీస్తును మన కొరకు భూమి మీదికి అనుగ్రహించి పంపించాడు.
మనం పాపులమై ఉండగా, దారి తప్పిపోయి ఉండగా, ఘోరమైన ఉగ్రతను అనుభవిస్తూ ఉండగా, ఆ ఉగ్రతను, ఆ పాపశాప దోషమంతటిని తొలగించి వేసుకొనడానికి, తీసివేసుకొనడానికి, నిత్య నరకాగ్ని అనేటువంటి ఆ అగ్ని గుండమును తప్పించుకొనడానికి మనుష్య కుమారుడైనటువంటి యేసుక్రీస్తును మహిమగల దేవుడు భూమి మీదికి ఉచితముగా ఉత్తమమైన వ్యక్తిగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ అనుగ్రహించినటువంటి యేసుక్రీస్తు వారు భూమి మీదికి వచ్చి నీ కొరకు నా కొరకు ఆయన జన్మించి పెరిగి పెద్దవాడై సమ సమాజంలో గొప్ప సేవ చేసి మనందరి కొరకు శిలువ యజ్ఞమయ్యాడు, శిలువ యజ్ఞమయ్యాడు. ఇంత గొప్పగా, ఇంత ఉత్తమమైనదిగా ఎవరైనా ఇవ్వగలరా? దానికి ఏమైనా వెలగట్టగలరా? నీవు చేసిన ఉపకారములకు అయ్యా మేమిచ్చి ఏమిచ్చి నీ రుణం మేము తీర్చుకోలేమని చెప్పి ఒక్క మాటతో మనం తేల్చేస్తున్నాం. ఏం ఏమి ఇవ్వలేము అయ్యా, నువ్వు చేసిన దానికి ఏమి ఇవ్వలేము మేము. ఏమి ఇవ్వగలము అని అంటే ఖాళీ హృదయం మాత్రమే ఇవ్వగలం, అంతకు మించి మేమేమి ఇవ్వలేము. అవును ప్రియులారా, మనం ఇచ్చిన దానికి, మనం చేసేదానికి ప్రతిఫలముగా ఎన్నో మనం అడుగుతుంటాం, పొందుకుంటాం. మనం ఇచ్చిన దానికంటే నూరంతలుగా మనం పొందుకుంటాం, నూరంతలుగా పొందుకుంటాం. కానీ ఆయన ఇచ్చినటువంటి దానికి మనం ఏమీ ఎలా కట్టలేము. తన కుమారుడైనటువంటి ఏకైక కుమారుణ్ణి లెక్క చేయకుండగా తన ప్రాణమును బలిపెట్టినంతగా దేవుడు ఏం చేశాడు? తన కుమారుని మన కొరకు అనుగ్రహించాడు అని లేఖనాల్లో చూస్తున్నాం. చూడండి ప్రియులారా, మొదటి యోహాను రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన కన మన ఎందరి యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మన యందుంచిన ప్రేమ మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. లోకములోనికి పంపెను, లోకములోనికి పంపెను. ఆయన ద్వారా జీవించినట్లుగా, మరణం అనేది లేకుండానట్లుగా, మరణం తప్పించబడినట్లుగా, మరణపు బంధకములన్నీ తొలగిపోవునట్లుగా, పాపశాప దోషము నుంచి విముక్తులాగునట్లుగా ఆయన శిలువ యజ్ఞము చేశాడు. అందుకోసమే మనమందరము కూడా ఆ శిలువ రక్తమును ఆశ్రయించటానికి ఆదివారం ఆయన సన్నిధికి వెళ్తాం. ఆదివారం ఆయన సన్నిధిలో పాలు పంపులు పొందుతాం. ఆదివార దినమున మన జన్మ కర్మ పాపశాప దోషములన్నీ కడగబడినట్లుగా, తొలగబడినట్లుగా, తెలుసో తెలియక చేసిన పొరపాట్లు, లోపములు, తప్పిదములు, పాపములన్నీ ఒప్పుకొని ఆయన పాదాల చెంత పశ్చాత్తపడి ప్రభు సన్నిధిలో, ఆ ప్రభు శరీరములో, ప్రభు రక్తములో మనం కడగబడినట్లుగా ఆయన సన్నిధికి మనం వెళ్తాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆ ప్రభు యొక్క రక్తమును, ప్రభు యొక్క శరీరమును వ్యర్థము, నిరర్ధకము చేసుకొనకూడదు. ఎందుకంటే దానికి మనం వెలకట్టలేము.
దానిని గనక నీ జీవితానికి, నీ బ్రతుకుకు నువ్వు ఉపయోగకరముగా మార్చుకుంటే, నీ జీవితంలో అది ఒక పాత్రగా నువ్వు పెట్టుకుంటే నీ బ్రతుకుకే గొప్ప ఆశీర్వాదం, నీ బ్రతుకుకే గొప్ప దీవెన. మూడు పూటలు నీవు తినేటట్లుగా ఆహారంకి ఎలా సమయం ఇస్తావో అలా నీ జీవితంలో ప్రభు శరీరానికి, ప్రభు రక్తానికి ఒక ప్రత్యేకమైన స్థానము నువ్వు ఇచ్చినట్లయితే ఆ ప్రభు శరీరం, ప్రభు రక్తము నీకు నిత్య జీవం కలగజేస్తూ ఉన్నది, నీకు నిత్య జీవము కలుగజేస్తూ. అందుకొరకే దేవుడు మనకు అనుగ్రహించాడు, దేవుడు అనుగ్రహించాడు. ఆ అనుగ్రహించినటువంటి ఆయనను పొందకుండా ఉన్నావేమో, రక్షణ లేకుండా ఉన్నావేమో, రక్షణ పాడు చేసుకొని ఉన్నావేమో, లోకములో పాపమును అనుభవిస్తూ జీవిస్తున్నావేమో. ప్రియులారా, ఆ జీవితం నుంచి విడుదల పొందండి. రండి పరిశుద్ధ సన్నిధికి, దేవుని సన్నిధిలో కలిసి ఆరాధిద్దాం, కలిసి పశ్చాత్తాపడదాం, కలిసి కన్నీటి ప్రార్థన చేత పాపములు, శాపములు, దోషములన్నీ కడిగి వేసుకుందాం. ఆయన పరిశుద్ధుల విందులో పాలు పంపులు పొందుదాం, ఆయన ఇచ్చు దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. మనకు అనుగ్రహించిన దేవుని కుమారుని నిర్లక్ష్యం చేయకుండగా, త్రోసి వేయకుండగా ఆయన సన్నిధిలో ఆయనకు సాగిలపడదాం రండి అని వాక్యం సెలవిస్తుండగా, ఆయన పిలుపునిస్తూ ఉండగా ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధిలో ఆరాధించుదాం. ఆరాధించే మనస్సు మనకందరికీ దేవుడు అనుగ్రహించి ఆయన ఇచ్చిన కుమారుని మనమందరం పొందినట్లుగా ప్రభు పాదాల చెంత చిన్న మాట ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. పరిశుద్ధుల నీకు వందనాలు. మా అందరి కొరకు నీ కుమారుని అనుగ్రహించావయ్యా, కానీ మేము పొందే ధన్యత లేక మేము దూరముగా ఉంటున్నామయ్యా. మమ్మల్ని క్షమించి మన్నించి నీ కృపకు పాత్రలుగా తీర్చి నీ కుమారుని మేము పొందునట్లుగా సహాయం నీ కృపను అందించి మహిమ పొందమని, నీ రక్షణ ఆనందం మాకు అందరికీ ప్రసాదించమని త్రియేక దేవుడైన యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.